వేకువజామున నీ కళ్ళు తెరిచినప్పుడు మొదట ఆలోచన ఏమిటి? ఫోన్ చూడటమా, టీ కాఫీ కోసమా, లేక నీ జీవితం ఇంకా చీకట్లోనే ఉందని ఒక్కసారిగా గుండె జడిసిపోవటమా? నువ్వు చర్చికి వెళ్తావు, పాటలు పాడతావు, కానీ లోపల ఒక భయం, ఒక బరువు, ఒక శూన్యత తప్పదు కదా. ఎందుకు? ఎందుకంటే నీ పాపం ఇంకా క్షమించబడలేదు అని నీ ఆత్మ నీకు చెబుతోంది. ఈరోజు నేను నీతో ఒక భయంకరమైన ప్రశ్న అడుగుతున్నాను. నువ్వు చనిపోతే, ఈ రాత్రే చనిపోతే, నీవు నిజంగా పరలోకం చేరతావా, లేక నీ పేరు జీవగ్రంథంలో లేదని తేలిపోతుందా? ఈ ప్రశ్న నిన్ను భయపెట్టాలి. ఎందుకంటే యేసు స్వయంగా అన్నాడు, అనేకులు ఆ దినమున నాతో, ప్రభువా ప్రభువా, మేము నీ నామమున ప్రక్షమున ప్రవచించలేదా, దయ్యములను వెళ్ళగొట్టలేదా, అద్భుతములు చేయలేదా అని అంటారు. అప్పుడు నేను వారితో, మీరు అక్రమము చేసిన వారు, నా యొద్ద నుండి తొలగిపోండి, వెళ్ళిపోండి అని స్పష్టముగా చెప్పేదను. అర్థమైందా సహోదరా? చర్చిలో కూర్చున్న వాళ్ళు కూడా, పాస్టర్లు కూడా ఆ దినమున నేను మిమ్ములను ఎరుగను అని వినవచ్చు. ఇది భయం కలిగించే మాట. కానీ ఇదే భయం నిన్ను రక్షించగలదు. ఎందుకంటే దేవుడు ఇష్టపడేది నీ నాశనం కాదు, నీ పశ్చాత్తాపం. సహోదరులరా, ఈరోజు మనం మాట్లాడబోయే విషయం చాలా లోతైనది, చాలా బరువైనది. మన థీమ్ ఇది: నీవు నిజము నీవు రక్షించబడ్డావని అనుకుంటున్నావా? నిజంగా రక్షించబడ్డావా? దీనికి బైబిల్ సమాధానం ఒక్కటే, కాదు. కేవలం నమ్మటం చాలదు. నీవు నీ పాపం కొరకు నిజమైన పశ్చాత్తాపపడి యేసును ప్రభువుగా అంగీకరించి పరిశుద్ధాత్మ ద్వారా క్రొత్త సృష్టిగా మారాలి. మొదటి లేఖనం ఎక్కడుందంటే యోహాను 3వ అధ్యాయం 3 వచనంలో యేసు స్వయంగా నీకోదెముతో అన్నాడు, ఒకడు పైనుండి పుట్టకపోయినడలలా దేవుని రాజ్యమును చూడలేడు. పైనుండి పుట్టటం అంటే ఏమిటి? అది కేవలం నేను యేసును నమ్ముతున్నాను అని చెప్పటం కాదు. అది పరిశుద్ధాత్మ ద్వారా నీ హృదయం పూర్తిగా క్రొత్తగా సృజించబడటం. నీవెప్పుడైనా ఆ బాధ అనుభవించావా? పాపం బరువు నిన్ను నలిపేసినప్పుడు, నీ కళ్ళ నుండి కన్నీళ్లు ఆగకుండా కారినప్పుడు, ప్రభువా నన్ను క్షమించు, నేను నీకు వ్యతిరేకంగా జీవించాను అని మొరపెట్టినప్పుడు. రెండవ లేఖనం ప్రకటన 3వ అధ్యాయం 15 నుంచి 18 వచనాలు. లవోదికీయ సంఘానికి యేసు చెప్పిన మాటలివి. నీవు వేడి కావు, చల్లనివి కావు గనుక నిన్ను నా నోటిలో నుండి కక్కివేస్తాను అని చెప్పబోతున్నాను. నీవు నేను ధనవంతుడను, సంపన్నుడను, ఏమీయూ కొదువలేదు అని అనుకుంటావు గాని నీవు దీనుడవు, దరిద్రుడవు, అంధుడవు, దిగంబరుడవు అని నీవు ఎరుగవు. ఈ మాటలు ఈరోజు 90% క్రైస్తవులకు వర్తిస్తాయి. మనం బయట నుండి చూస్తే చర్చికి వెళ్తాం, టైత్ ఇస్తాం, స్తోత్రం చేస్తాం. కానీ లోపల లోపల చల్లారిపోయాం, పాపంతో రాజీపడ్డాం. యేసును ప్రభువుగా కాకుండా కేవలం సహాయకుడిగా మాత్రమే చూస్తున్నాం.
మూడవ లేఖనం యాకోబు 2వ అధ్యాయము 18వ వచనం. నీ ఒక్కడే దేవుడున్నాడని నమ్ముతావా? బాగుంది. దయ్యములు కూడా నమ్ముతాయి మరియు వణుకుతాయి. అర్థమైందా? దయ్యములు కూడా యేసు దేవుడని నమ్ముతాయి, కానీ అవి రక్షించబడలేదు. ఎందుకంటే నమ్మటం కాదు, విధేయత, పశ్చాత్తాపం, పరిశుద్ధ జీవితం కావాలి. ఇప్పుడు మొదటిపై గొప్ప సందేహం లేవనెత్తుతాను. సందేహం 1: నేను బాప్టిజం తీసుకున్నాను, చర్చి మెంబర్ను, నేను రక్షించబడ్డాను కదా. కాదు సహోదరా, బ్యాప్టిజం నీ రక్షణంలో నీ హృదయం మారకపోతే అది కేవలం నీళ్లలో మునిగి లేవటమే. మత్తయి 3:8 యోహాను బాప్టిస్ట్ అరిచాడు, పశ్చాత్తాపానికి తగిన ఫలము ఫలించండి. బ్యాప్టిజం తర్వాత నీ జీవితంలో పాపము నుండి తిరిగి పరిశుద్ధత వైపు మళ్లే మార్పు కనిపిస్తుందా లేదా? అయితే నీ బ్యాప్టిజం ఇంకా పూర్తి కాలేదు. సందేహం 2: దేవుడు కరుణామయుడు కదా, నా పాపాలు ఎన్నైనా క్షమిస్తాడు కదా? అవును, దేవుడు కరుణామయుడే. కానీ హెబ్రీ 10:26-27లో స్పష్టంగా రాయబడింది, సత్యజ్ఞానము పొందిన తర్వాత మనము ఉమ్మడిగా పాపము చేస్తూ ఉంటే పాపముల కొరకు ఇక యాగము మిగలదు. కేవలం ఒక భయంకరమైన తీర్పు మరియు శత్రువులను కాల్చివేయు అగ్ని ఎదురుచూస్తున్నాయి. కరుణ కేవలం నిజమైన పశ్చాత్తాపం ఉన్నవాళ్లకి, తర్వాత కూడా పాపములో జీవించే వాళ్లకు కాదు. సందేహం 3: నేను మంచివాడని, ఎవరినీ హత్య చేయలేదు, దొంగతనం చేయలేదు, నాకు స్వర్గం వెళ్తాను కదా? కాదు. యేసు మత్తయి 5:20లో అన్నాడు, మీ నీతి ధర్మశాస్త్ర శాస్త్రుల కంటే పరిసయ్యుల కంటే ఎక్కువ కాకపోతే మీరు పరలోక రాజ్యంలో ప్రవేశించలేదు. మనం దేవుని పరిశుద్ధత కంటే ఎక్కువ పరిశుద్ధంగా ఉండాలి. అది మన శక్తితో కాదు, యేసు రక్తం ద్వారా మాత్రమే సాధ్యం. ఇప్పుడు మనం చివరి రెండు లేఖనాలు చూద్దాం. ఇవి నీ జీవితాన్ని తలకిందులు చేసే శక్తి ఉన్నవి. నాలుగవ లేఖనం 2 కొరింథీయులకు 13వ అధ్యాయం 5వ వచనంలో పౌలు గారు అడుగుతున్నాడు, మీరు విశ్వాసమందు ఉన్నారో లేదో మీ యొక్క స్వయంగా పరీక్షించుకొనుడి, మీ యొక్క స్వంతను పరీక్షించుకొనుడి. యేసుక్రీస్తు మీలో ఉన్నాడని మీరు గుర్తించలేరా? లేకపోతే మీరు అనర్హులు. అర్థమైందా? యేసు నీలో ఉన్నాడా అని నీవు గుర్తించలేవా అంటే నీవింకా రక్షించబడలేదు. అది నీకు తెలియాలి. దానికి డౌట్ ఉండకూడదు. ఎందుకంటే రోమా 8:18లో రాయబడింది, ఆత్మ స్వయంగా మన ఆత్మతో కూడి మనము దేవుని పిల్లలమని సాక్ష్యమిస్తుంది. నీకు ఆ సాక్ష్యముందా? లోపల ఒక ధైర్యం, ఒక శాంతి, ఒక అబ్బా తండ్రి అని అనుబంధం ఉందా లేదా? అయితే ఈరోజు ఆ సాక్ష్యం కావాలి.
ఐదవ మరియు చివరి లేఖనం యోహాను, మొదటి యోహాను 3వ అధ్యాయం 6 నుండి 9 వచనాలు. ఆయనలో నిలిచియున్న ప్రతివాడును పాపము చేయుడు. పాపము చేయువాడు ఆయనను చూడలేదు, ఎరుగలేదు. పిల్లలారా, ఎవడును మిమ్ములను మోసపుచ్చకూడదు. నీతిమంతుడు దేవునిలో పుట్టినవాడు పాపము చేయుడు, ఎందుకంటే దేవుని విత్తనము అతనిలో నిలిచియుంది. ఇక్కడ ఒక్క మాట కూడా మార్చలేం. దేవునిలో పుట్టినవాడు పాపము చేయడు అంటే ఆ వ్యక్తి పాపాన్ని ప్రేమించడు, పాపములో జీవించడు, పాపానికి సాకులు చెప్పడు. పాపం చేస్తే బాధపడతాడు, వెంటనే పశ్చాత్తాపపడతాడు, మళ్ళీ ఆ పాపం చేయకుండా పోరాడతాడు. అదే నిజమైన రక్షణ గుర్తు. ఇప్పుడు నీతో నిజాయితీగా మాట్లాడతాను. నీవిప్పటి వరకు జీవితంలో ఏ పాపమైనా రోజూ సంతోషంగా భయం లేకుండా చేస్తున్నావా? అబద్ధం, కోపం, అసూయ, ద్వేషం, అక్రమ సంబంధం, లంచం ఏదైనా అది నీ జీవితంలో ఇంకా ఉంటే నీవింకా క్రీస్తులో పుట్టలేదు. అది నా మాట కాదు, ఇది యోహాను రాసిన మాట. కానీ ఇక్కడే ఆశ్చర్యకరమైన ఆశ వస్తుంది. ఎందుకంటే యేసు ఆ రక్తం ఇంకా కారుతోంది, ఆ కరుణ ఇంకా అందుబాటులో ఉంది. ఇప్పుడు నేను నీకు ఒక ప్రార్థన ఇస్తున్నాను. ఇది సాధారణ ప్రార్థన కాదు. వేకువజామున ఈ ప్రార్థన నీవు ఒంటరిగా, గట్టిగా, కన్నీళ్లతో చేయి. ప్రార్థన ఇది. పరిశుద్ధమైన తండ్రి, నేను నీ సన్నిధిలో వచ్చాను. నా జీవితం నీ చూపులో దిగంబరిగా ఉంది. నేను ఇప్పటి వరకు నిన్ను మోసం చేశాను, నన్ను నేను మోసం చేసుకున్నాను. నేను నీ కుమారుడైన యేసుక్రీస్తు రక్తం లేకుండా జీవించాను. నా పాపాలు నాకు గుర్తున్నాయి. ఇక్కడ నీ పాపాలు ఒక్కొక్కటిగా ఒప్పుకో, పేరు పెట్టి చెప్పు. నేను ఈరోజు నా పాత జీవితాన్ని పూర్తిగా విడిచిపెడుతున్నాను. యేసు, నన్ను క్షమించు. నీ రక్తంతో నన్ను కడుగు. నన్ను క్రొత్త సృష్టిగా చేయి. నీ పరిశుద్ధాత్మ నా హృదయంలోకి రా. నన్ను నడిపించు, నన్ను మార్చు. ఈ రోజు నుండి నేను నీ దాసుడిని, నీ దాసిని. నీ ఇష్టం కోసం మాత్రమే జీవిస్తాను. నీ నామములో ప్రార్థిస్తున్నాను, ఆమేన్. ఈ ప్రార్థన చేసిన తర్వాత నీవు నీ జీవితంలో ఒక గొప్ప మార్పు చూడబోతున్నావు. ఎందుకంటే యాకోబు పత్రిక 4వ అధ్యాయం 8వ వచనంలో రాయబడింది, దేవుని సమీపించుడి, ఆయన మీ సమీపించును. నీవు ఆయన సమీపించావు కాబట్టి ఆయన నీ సమీపించబోతున్నాడు. నీ బంధాలు మారతాయి, నీ ఆరోగ్యం మారవచ్చు, నీ ఆర్థిక పరిస్థితి మారవచ్చు. కానీ అంతకంటే ముఖ్యంగా నీ హృదయ శాంతి మారిపోతుంది. ఇప్పుడు ఒక హెచ్చరిక చేస్తున్నాను. ఈ ప్రార్థన చేసిన తర్వాత సైతాను నిన్ను వదలడు. అతను నీ మీద దాడి చేస్తాడు. కానీ గుర్తుంచుకో, 1 యోహాను మొదటి పత్రిక 4వ అధ్యాయం 4వ వచనంలో రాయబడింది, మీలో ఉన్నవాడు ఈ లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు. నీలో ఉన్న క్రీస్తు లోకములో ఉన్న సైతాను కంటే గొప్పవాడు. చివరిగా ఒక శపథం తీసుకో నీ గుండెలో.
ఈ రోజు నుండి నేను లోకానికి చావను. క్రీస్తుతో కలిసి సిలువ వేయబడ్డాను. ఇక నేను జీవించుట కాదు, క్రీస్తు నాలో జీవిస్తున్నాడు. ఈరోజు నీ కష్టం మారిపోయింది, ఎందుకంటే నీవు నిజంగా రక్షించబడ్డావు.